ఎక్కడైనా హీరో లేదా హీరోయిన్ పేర్లు స్క్రీన్ మీద కనిపిస్తే విజిల్స్ వేసే ఫ్యాన్స్‌ని చూసి ఉంటారు. కానీ ఓ choreographer పేరు పడగానే విజిల్స్‌తో థియేటర్స్‌ని హోరెత్తించే ఫ్యాన్స్‌ని చూసి ఉండరు. బహుశా ఆ ఘనత ఒక్క ఆయనకు మాత్రమే చెందిందేమో! ఆయనెవరో కాదు, dance master saleem. ప్రొడ్యూసర్లు సైతం ఈయన కోసం లైన్లో నిలబడితే స్టార్ హీరోలు salim కాల్షీట్స్ను బట్టి వారి కాల్షీట్లను సర్దుబాటు చేసుకునేవారు. కానీ ఇంతటి పేరు సాధించిన ఆయన ఓ పెద్ద తప్పు వల్ల కెరీర్ని కోల్పోవాల్సి వచ్చింది. ఇంతకీ ఆయన చేసిన మిస్టేకేంటి? ఈ స్టోరీలో తెలుసుకుందాం. dance master saleem ఈ పేరు ఇప్పటి తరానికి తెలియకపోవచ్చు. కానీ ఎయిటీస్లో ఈయన పేరు సిల్వర్ స్క్రీన్ మీద పడితే చాలు థియేటర్ మొత్తం ఈలలతో మారుమోగిపోయింది. అప్పట్లో ఆయన డాన్స్ అంటే అంత క్రేజ్. పెద్ద పెద్ద స్టార్స్ salim డేట్స్ కోసం వెయిట్ చేసేవారు. ఇక salim డేట్స్ కోసం నిర్మాతలు పోటీ పడేవారు. salim కూడా తనకు వచ్చిన అవకాశాలను ఏమాత్రం వదులుకోలేదు. తన ప్రతిభతో స్టార్ కొరియోగ్రాఫర్గా పేరు తెచ్చుకున్నాడు. ముఖ్యమంత్రులుగా చేసిన సినీ స్టార్స్ చేత అదిరిపోయే స్టెప్పులు వేయించిన ఘనత సొంతం చేసుకున్నాడు. ఎన్టీఆర్, ఎంజీఆర్, జయలలితతో స్టెప్పులు వేయించిన ఏకైక choreographer salim. అడవిరాముడులో ఆరేసుకోబోయి పారేసుకున్నాను అన్న పాటకు ఎన్టీఆర్, జయప్రదలకు కొరియోగ్రఫీ చేసింది సలీమే. అలాగే ఊరికి మొనగాడులో హీరో కృష్ణ, జయప్రదల హిట్ సాంగ్ ఇదిగో తెల్లచీరకు స్టెప్స్ వేయించింది కూడా సలీమే. ఇలా వెటరన్ కొరియోగ్రఫీతో ప్రేక్షకుల చేత కూడా థియేటర్లలో డాన్సులు వేయించిన ఘనత సలీంకే దక్కుతుంది. అంతగా salim డాన్సులో తెలియని మ్యాజిక్ ఉండేది. ఆయన మాస్ నాడి పట్టిన choreographer కూడా. salim గారు మలయాళీ. కేరళలోని కన్నూరు ప్రాంతానికి చెందినవాడు. తండ్రి దర్జీగా పనిచేసేవారు. నిరుపేద కుటుంబం. ఆర్థిక ఇబ్బందులు ఉండటంతో కుటుంబం తమిళనాడుకి వలస వచ్చేది. ఆ తర్వాత salim సినిమా వాళ్లకు డ్రస్సెస్ కుట్టే టైలర్ల సహాయకుడిగా చేరాడు. అలా కొంతకాలం తర్వాత చోప్రా అనే నృత్య దర్శకుడికి వ్యక్తిగత సహాయకుడిగా పనిచేసి, ఆ తర్వాత ప్రముఖ choreographer గోపీకృష్ణ వద్ద అసిస్టెంట్గా చేరాడు. ఆయన వద్దనే డాన్సులో మెళకువలు నేర్చుకున్నాడు salim. ఏదైనా ఒకసారి చూస్తే ఇట్టే పట్టేసే నేర్పరి కావటంతో మెల్లగా డాన్సులో ఉండే మెళకువలపై పట్టు సాధించాడు. ఆ తర్వాత తంగప్పన్, హీరాలాల్ వంటి డాన్స్ కొరియోగ్రాఫర్స్ వద్ద పనిచేశాడు. 1965లో ఎంజీఆర్ హీరోగా రూపొందిన పోర్ శిలై చిత్రం ద్వారా salim సోలోగా డాన్స్ కొరియోగ్రాఫర్గా చేశారు. ఆ తర్వాత నుంచి ఎంజీఆర్ ప్రోత్సాహంతో పలు చిత్రాలకు డాన్స్ కొరియోగ్రాఫర్గా పనిచేశాడు salim. 1971లో తెలుగు పరిశ్రమలోకి నా తమ్ముడు చిత్రంతో ప్రవేశించాడు. ఆయన చేసే మాస్ డాన్స్ స్టెప్పులు అతగాడిని ఎక్కడికో తీసుకువెళ్ళాయి. ఇలా తెలుగులో 1975లో ఎన్టీఆర్ హీరోగా 'అన్నతమ్ముల అనుబంధం' నిర్మించారు. ఈ చిత్రానికి సలీం డాన్స్ కొరియోగ్రఫీ చేశారు. ఈ చిత్రంలోని 'I love you Soni' పాటలో సలీం కనిపిస్తారు కూడా. ఈ చిత్రంతో ఒక్కసారిగా సలీం క్రేజ్ పెరిగిపోయింది. ఎన్టీఆర్ చాలా కంఫర్ట్ ఫీలవటంతో ఆ తర్వాత ఎన్టీఆర్ నటించిన అనేక చిత్రాలకు సలీం డాన్స్ కొరియోగ్రఫీ చేశారు. ముఖ్యంగా 'అడవిరాముడు'లో 'ఆరేసుకోబోయి పారేసుకున్నాను' పాటలో ఎన్టీఆర్ ఇమేజ్ను, పర్సనాలిటీని దృష్టిలో పెట్టుకుని సలీం డాన్స్ కంపోజ్ చేయించిన తీరు చెప్పుకోవాల్సిందే. ఎన్టీఆర్ 'వేటగాడు'లోనూ సలీం ఆరంభంలోనే కనిపిస్తారు. 'కొండమీద చందమామ' పాటలో డాన్స్ చేసేది సలీం మాస్టారే. ఇలా NTR super hit movies Adavi Ramudu, Driver Ramudu, Vetagadu, Sardar Paparayudu, Gajadonga, Kondaveeti Simham, Justice Chowdary, Bobbili Puli వంటి చిత్రాలలోని హిట్ సాంగ్స్ అన్నీ కూడా సలీం డాన్స్తో కంపోజైనవే. ఇక ఏఎన్నార్ ఆల్ టైమ్ హిట్ 'ప్రేమాభిషేకం'లోని పాటల్లోనూ సలీం మాస్టర్ డైరెక్షన్ కనిపిస్తుంది. ఇలా ఎన్టీఆర్, ఏఎన్నార్, కృష్ణ, శోభన్బాబు, కృష్ణంరాజు, చంద్రమోహన్, మురళీమోహన్ వంటి హీరోలందరికీ వారి బాడీ లాంగ్వేజ్ని బట్టి స్టెప్స్ వేయించి మెప్పించారు సలీం. మన నటసింహం బాలయ్యతో 'అన్నతమ్ముల అనుబంధం'లో డాన్స్ చేయించి, బాలయ్య చిత్రసీమలో అడుగుపెట్టే సమయంలో డాన్స్ నేర్పించారు సలీం మాస్టర్. ఆ తర్వాత అనేక చిత్రాలలో బాలయ్యకు సలీం మాస్టర్ డాన్స్ కంపోజ్ చేశారు. chiranjeevi ని స్టారుగా నిలిపిన 'ఖైదీ'లో కూడా సలీం మాస్టర్ పనితనంతోనే అందులోని పాటలు జనానికి నయనానందం పంచాయి. ఇలా నాలుగు తరాల హీరోలకు కొరియోగ్రఫీ చేసి తనకు తానే సాటి అనిపించుకున్నారు సలీం మాస్టర్. ఆ తరువాతి కాలంలో సలీం మాస్టర్ దగ్గర అసిస్టెంటుగా చేరిన ఎందరో తర్వాత కాలంలో డాన్స్ మాస్టర్లుగా ఎదిగారు. పేరు ప్రఖ్యాతులు సంపాదించారు కూడా. ఆ టైంలో సలీం మాస్టర్ క్రేజ్ ఎలా ఉండేది అంటే ఎప్పుడైనా సలీం వేరే సినిమా షూటింగ్ కోసం ఏదైనా లొకేషన్కు వెళితే నిర్మాతలు, దర్శకులు, హీరోలు, హీరోయిన్లతో ఆ లొకేషన్కే వెళ్ళి అక్కడే పాటల చిత్రీకరణ పూర్తి చేసుకునేవారు. అంత బిజీగా సలీం ఉండేవారు. ఇలా తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషల్లో కలిపి 300 చిత్రాలకు డాన్స్ మాస్టర్గా పనిచేశారు సలీం మాస్టర్. ఇంత వెలుగు వెలిగిన సలీం మాస్టర్ జీవితం ఓ ఘటనతో మారిపోయింది. జైలు పాలయ్యారు. దానికి కారణం సలీంకు టీనగర్లో ఓ షాపింగ్ కాంప్లెక్స్ ఉండేది. అందులో ఒక షాప్ తీసుకున్నవారు సరిగ్గా అద్దె చెల్లించకపోవటంతో సలీం షాప్ ఖాళీ చేయించే ప్రయత్నం చేశారు. వారికి ఆ షాప్ కలిసి రావటంతో వారు ఖాళీ చేయటానికి నిరాకరించారు. కోర్టు నోటీసులు ఇచ్చినా ఖాళీ చేయకపోవటంతో మీదకు సలీం మందితో వెళ్ళి దాడి చేశారు. ఆ దాడిలో షాపు ఓనర్స్ అయిన అన్నదమ్ములు తీవ్రంగా గాయపడ్డారు. ఆసుపత్రికి చేర్చేలోపు కన్నుమూశారు. ఆ కేసులో సలీంతో పాటు 15 మందిని అరెస్ట్ చేశారు. చిత్రసీమలో తిరుగులేని choreographer గా బతికిన సలీం జైలులో ఉన్నప్పుడే తాగుడుకు బానిసయ్యారు. దీనికి తోడు కుటుంబ సభ్యులు ఉన్న ఆస్తులు అమ్ముకుని కేరళ వెళ్ళిపోయారు.
ఆ తర్వాత కుటుంబంలోని ఎవరూ salim గురించి పట్టించుకోలేదు. salim బెయిలుపై బయటకొచ్చిన తర్వాత నిలదొక్కుకోవటానికి ప్రయత్నించారు కానీ నిర్మాతలు, హీరోలు పట్టించుకోలేదు. ఫామ్లో ఉన్నప్పుడు కోట్లు సంపాదించిన salim దానధర్మాలు ఎక్కువగా చేయటంతో మిగుల్చుకున్నది కూడా పెద్దగా ఏమీ లేదు. దీంతో కొన్ని రోజులు హైదరాబాదులో ఉండి సినిమా ఛాన్సుల కోసం ప్రయత్నాలు చేశాడు. కానీ అవకాశాలు రాలేదు. అతని శిష్యులు కూడా పట్టించుకోలేదు. చివరి రోజుల్లో హైదరాబాదు నుంచి చెన్నైలోని ఒక మురికివాడకు వెళ్ళి అక్కడే కొంతకాలం నివసించాడు. అక్కడి నుంచి ఒక కారు షెడ్లోకి మారాడు. ఆరోగ్యం క్షీణించటం, మానసిక వ్యధ salimను బలితీసుకున్నాయి. అత్యంత దయనీయ స్థితిలో 80 ఏళ్ల వయసులో 2011లో ఈ లోకం విడిచాడు. చివరికి శవదహనానికి కూడా ఎవరూ ముందుకు రాలేదు. ఈ విషయం తెలిసి ఇప్పటి హీరో సూర్య, కార్తీల తండ్రి శివకుమార్ ముందుకొచ్చి శవదహన కార్యక్రమాలు చేశారు. అదండీ salim విషాదగాథ. ఈ రోజున ఎంతో మంది నృత్య దర్శకులుగా రాణిస్తున్న వారి గురువులకే గురువు saleem master. ఆయన వద్ద శిష్యరికం చేసిన శివశంకర్, శివసుబ్రహ్మణ్యం వంటి వారు తర్వాత రోజుల్లో గురువుకు తగ్గ శిష్యులు అనిపించుకున్నారు.